ఓం శాంతి. ఈరోజు మురళి. మధురమైన పిల్లలారా, మీరు మొత్తం ప్రపంచమంతటికి సత్యమైన మిత్రులు, సహాయం చేసేవారు. కావున మీకు ఎవరితోనూ శత్రుత్వం ఉండకూడదు. మనకి ఎవరితోనూ శత్రుత్వం ఎందుకు? మనలో ఉండే పంచవికారాల అంశవంశాలపైనే మనకు శత్రుత్వం, కానీ మనకి ఇంకా ప్రపంచంలో ఎవరున్నారు జో శత్రుత్వం? శత్రువులే లేరు. ప్రశ్న: మీరు ఆత్మిక మిలిటరీ వంటి వారు. బాబా నుండి లభించిన ఏ డైరెక్షన్ని మీరు అమల్లోకి తీసుకురావాలి? మీరు ఆత్మిక మిలిటరీ, బాబా నుండి ఏ డైరెక్షన్ లభించింది దాన్ని మీరు అమల్లోకి తీసుకొని రావాలి. జవాబు: సదా మీరు బ్యాడ్జిని వేసుకొని ఉండండి. బాబా, the simple thing కదా. ఎవరైనా మిమ్మల్ని ఇదేమి అని ప్రశ్నిస్తే, వీరెవరు అని ప్రశ్నిస్తే, మొత్తం ప్రపంచమంతటినీ కామాగ్ని యొక్క అగ్ని నుండి చల్లార్చే ఫైర్ బ్రిగేడ్ అని వారికి చెప్పండి. మిలిటరీ అండ్రి. ఇప్పుడు మళ్ళా ఏమంటున్నారు? అగ్నిమాపక దళం వాళ్ళు అంటున్నారు. ఈ సమయంలో మొత్తం ప్రపంచమంతటికి కామాగ్ని అంటుకొని ఉంది. కావున ఇప్పుడు పవిత్రులుగా అవ్వండి అని మేమందరికీ సందేశాన్ని ఇస్తున్నాం. దైవీ గుణాలను ధారణ చేసినట్లయితే మీ నావ తీరాన్ని చేరుతుంది. ఎంత సింపుల్ థింగ్. మీరు ప్రపంచానికి సత్యమైన మిత్రులు, ఎవరితోనూ శత్రుత్వం ఉండకూడదు, ఎవరితోనూ లేదు. ప్రశ్న: మిలిటరీ, ఆత్మిక మిలిటరీ అయినారు మీరు, మీకు ఏ డైరెక్షన్ లభిస్తూ ఉంది, అమల్లోకి ఏది తీసుకురావాలంటే బ్యాడ్జిని వేసుకోండి, బ్యాడ్జ్ గురించి చెప్పండి. ఇది ఎవరు ఏమి అని అడిగినప్పుడు మేము కామాగ్నిని చల్లార్చే అగ్నిమాపక దళం వాళ్ళు అని చెప్పండి. ఎంత బాగా చెప్తారు చూడు బాబా, ఎన్ని రకాలుగా చెప్తారు. శాంతి దూతలు అంటారు, ఆత్మిక మిలిటరీ అంటారు, గైడ్ మార్గదర్శకులు అంటారు, అందులకు చేయూతనిచ్చేవాళ్ళు అంటారు, జ్ఞాన జ్యోతిని వెలిగించే వాళ్ళు అంటారు. ఎన్ని రకాలుగా బాబా మనకి తెలియచేస్తారు. ఓం శాంతి. ఓం శాంతి బాబా. మధురాతి మధురమైన ఆత్మిక పిల్లలు సహజమైన స్మృతిలో కూర్చున్నారు. కొందరికి ఇది కష్టం అనిపిస్తుంది. చాలామంది మేము టైట్గా లేదా స్ట్రిక్ట్గా కూర్చోవాలని భావిస్తారు. అటువంటి విషయం ఏమీ లేదని బాబా అంటారు. ఎలాగైనా కూర్చోండి, కేవలం బాబాని స్మృతి చేయండి. ఇందులో కష్టమైన పనేముంది? ఆ హఠయోగులు అలా టైట్గా కూర్చుంటారు. హఠంగా టైట్గా అంటే అంటే ఏకాగ్రత లేకుండా కదులుతా ఉండండి యోగంలో అని కాదు, మళ్ళీ అంత లూజ్ అయిపోద్దండి. కేవలం బాబాను స్మృతి చేయండి. ఇందులో కష్టమైన విషయం ఏమీ లేదు. ఆ హఠయోగులు అలా టైట్గా కూర్చుంటారు, కాలిపైన కాలు వేసుకొని కూర్చుంటారు. కానీ ఇక్కడ విశ్రాంతిగా కూర్చోండి. ఇట్లే కూర్చోవాలా అనేది ఏం లేదు. కాలు మీద కాళ్ళు వేసుకొని పద్మాసనంలో కూర్చోవాలా అన్నప్పుడు ఈ కాలంలో లావుగా ఉండేవాళ్ళు పద్మాసనంలో ఎలా కూర్చుంటారు? కిందనూ కూర్చోలేరు, పద్మాసనంలోనూ కూర్చోలేరు. బాబా బ్రహ్మా బాబా 90 ఏండ్లు 95 ఏండ్లప్పుడు కూడా ఆ విధంగా కాలు మీద కాలు వేసుకొని పద్మాసనం పైన శివబాబాని తలంపు చేస్తూ ఉండే ఫోటోలు ఉన్నాయి. బాబా అంటున్నారు, కానీ ఇక్కడ విశ్రాంతిగా కూర్చోండి. విశ్రాంతిగా కూర్చోమన్నారని నిద్రపోవడం కూడా కాదు. బాబాను మరియు 84 జన్మల చక్రాన్ని స్మృతి చేయండి. ఇది సహజమైన స్మృతి. లేస్తూ కూర్చుంటూ బుద్ధిలో ఇది ఉండాలి. ఇక్కడ ఈ చిన్న పిల్లవాడు తన తండ్రి ముందు కూర్చున్నాడు చూడండి. బాబా ముందర ఆ రోజు చిన్న బాబు ఉన్నారంట. ఇతడి బుద్ధిలో తల్లిదండ్రుల స్మృతియే ఉంటుంది. అలాగే మీరు పిల్లలే కదా, తండ్రిని స్మృతి చేయడం చాలా సహజం. మనం బాబా పిల్లలం, బాబా నుండే వారసత్వాన్ని తీసుకోవాలి. శరీర నిర్వహణార్థం గృహస్థ వ్యవహారాల్లో ఉన్న కేవలం బుద్ధి నుండి ఇతరుల స్మృతిని తొలగించండి. మీలో కొందరు హనుమంతుణ్ణి, ఇంకొందరు ఇంకొకరిని, సాధువులు మొదలైన వాళ్ళను స్మృతి చేసేవారు కూడా ఉన్నారు. ఇప్పుడు ఆ స్మృతులన్నీ వదిలేయండి. ఎందుకు వదిలేయమంటున్నారు? ఒక విశ్వాసం ఒక భగవంతుని పైన ఏర్పడిన తర్వాత ఇంకా ఏ దేహదారులను గుర్తు చేసుకోవడం మంచిది కాదు. అందరూ స్మృతి చేస్తారు కదా. పూజ చేసేందుకు పూజారి మందిరంలోకి వెళ్ళాల్సి ఉంటుంది. కానీ ఇక్కడ ఎక్కడికి వెళ్ళాల్సిన పని లేదు. ఎక్కడన్నా ఉండండి, బాబా స్మృతిలో ఉండండి, అదే బాబా చెప్తారు. కానీ ఇక్కడ ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఎవరైనా కలిస్తే శివబాబా తండ్రినైనా నన్నొక్కడనే స్మృతి చేయండి అని చెప్తున్నారని చెప్పండి. శివబాబా నిరాకారుడు, మరి తప్పకుండా అతనికి సాకారం యొక్క శరీరం కావాలి కదా మనతో మాట్లాడడానికి. నేను పతిత పావనుణ్ణి, ఇది సరి అయిన పదం కదా, నన్ను స్మృతి చేయండి అని బాబా అంటున్నారు. మీరందరూ పతితులుగా ఉన్నారు. ఇది పతితమైన తమోప్రధానమైన ప్రపంచం. కావున ఏ దేహదాన్ని స్మృతి చెయ్యకండి అని బాబా అంటారు. ఇది మంచి విషయమే కదా. మనుష్యులు ఎవ్వరూ మనల్ని ఏమీ చేయలేరు, ఏ సహాయము చేయలేరు, ఏ ఇబ్బంది లేరు, ఏమీ చేయలేరు. ఒక బాబా మాత్రమే చేయగలరు.
ఇక్కడ గురువు మొదలైన వారి మహిమం చెయ్యరు. నన్నొక్కడినే స్మృతి చేస్తే మీ పాపాలు వినాశమవుతాయని బాబా అంటారు. ఇది యోగ బలం, ఇదే యోగాగ్ని. గీతా భగవంతుడు నిరాకారుడని అనంతమైన తండ్రి సత్యాన్నే వినిపిస్తారు కదా. ఇందులో కృష్ణుడి విషయమే లేదు. కేవలం నన్నొక్కడినే స్మృతి చేయండి, ఇంకా వేరే ఉపాయమే లేదు. పావనంగా వెళ్ళడం ద్వారా ఉన్నత పదవిని పొందుతారు, లేకపోతే పదవి తగ్గిపోతుంది. మేము మీకు బాబా సందేశాన్ని ఇస్తున్నాము. నేను సందేశకుణ్ణి అని అర్థం చేయించడంలో కష్టమేమీ లేదు. మాతలు, అహల్యలు, గూనివారు అందరూ ఉన్నతిని పొందొచ్చు. ఎంత బాగా చెప్తారు చూడండి బాబా. ఉన్నత పదవినే పొందొచ్చు. ఇక్కడ ఉన్నవారైనా లేక ఇంట్లో ఉన్న వాళ్ళైనా అందరూ బాబాని స్మృతి చేయాలి. ఇక్కడ ఉండేవాళ్ళు బాగా స్మృతి చేయగలరు అనేది ఏమీ లేదు. బయట ఉండేవారు కూడా చాలా ఎక్కువగా స్మృతిలో ఉండొచ్చు, చాలా సేవ చెయ్యొచ్చు అని బాబా అంటారు. ఇక్కడికి వచ్చి బాబా ద్వారా రీఫ్రెష్ అయి వెళ్తారు మధుబనానికి. మరి వారిలో ఎంత సంతోషం ఉండాలి. ఈ చీచీ ప్రపంచంలో ఇంకొద్ది రోజులు మాత్రమే ఉంటాం. ఆ తర్వాత మళ్ళీ కృష్ణపురిలోకి వెళ్తాం. కృష్ణుడి మందిరాన్ని కూడా సుఖధామం అని అంటారు. కావున పిల్లలకు అపారమైన సంతోషం ఉండాలి. మీరిప్పుడు బేహద్దు తండ్రి సంతానంగా అయ్యారు. మిమ్మల్నే నేను స్వర్గానికి అధిపతులుగా చేశాను. మనమే స్వర్గానికి అధిపతులుగా ఉండేవాళ్ళమే దేహభ్రాంతి లేకొచ్చి నరకానికి అధిపతులుగా అయిపోయాం. తిరిగి బాబా అంటున్నారు, పిల్లలారా మిమ్మల్ని నేను స్వర్గానికి అధిపతిగా తయారు చేసేకి వచ్చాను. బాబా, మేము 5000 సంవత్సరాల క్రితము కూడా మిమ్మల్ని కలుసుకున్నాం, మళ్ళీ కలుసుకుంటాం అని మీరు కూడా అంటారు. ఇప్పుడు బాబాను స్మృతి చేయడం ద్వారా మాయపైన విజయాన్ని పొందాలి. ఇప్పుడు ఈ దుఃఖధామంలో ఉండాల్సిన అవసరం లేదు. టైం దగ్గరకు వచ్చేసింది, ఉండాలనుకున్నా ఉండలేము. సుఖధామంలోకి వెళ్ళేందుకే మీరు చదువుతున్నారు. అందరూ మీ లెక్కాచారాల్ని సమాప్తం చేసుకొని తిరిగి ఇంటికి వెళ్ళాలి. కొత్త ప్రపంచాన్ని స్థాపించేందుకే నేను వచ్చాను. మిగిలిన ఆత్మలన్నీ ముక్తిధామంలోకి వెళ్ళిపోతాయి. నేను మహాకాలుణ్ణి, అందరినీ శరీరాల నుంచి విడిపించి ఆత్మలను తీసుకెళ్తాను. <laughs> మేము ఇక త్వరగా వెళ్ళిపోవాలి అని అందరూ అంటూ ఉంటారు అనేది సహజం, వెళ్ళిపోవాలని. ఇక్కడ ఇక ఉండాల్సిన అవసరం లేదు. <coughs> ఇది పాత ప్రపంచం, పాత శరీరం. నేను ఇక అందరినీ వాపస్ తీసుకెళ్తానని బాబా అంటున్నారు. నేను ఎవ్వరినీ వదలను. <laughs> కాలం కా కాల్ మహాకాల్ అంటారు కదా బాబా. ఇండోర్లో, మధ్యప్రదేశ్లో ఉంది కదా మహాకాళేశ్వరుని యొక్క లింగం.
ఓ పతిత పావన రాండి అని అందరూ నన్ను పిలిచారు. స్మృతి చేస్తూ ఉంటారు, కానీ అర్థాన్ని ఏమీ చేసుకోరు. పతిత పావన రాని భజనలు చేస్తూ ఉంటారు. రఘుపతి రాఘవ రాజారామ్ అని కూడా అంటారు. కానీ శివబాబా రాజుగా అవ్వరు, రాజ్యము చెయ్యరు. వారిని రాజారామ్ అని అనడం పొరపాటు. మాలను స్మరించినప్పుడు రామరామ అని అంటూ ఉంటారు. ఆ సమయంలో భగవంతుని స్మృతి కలుగుతుంది. శివుడే భగవంతుడు. శివ అన్న పేరు ఎంతోమంది పెట్టుకుంటారు. మన పేర్లు ఎన్నైనా పెట్టుకోవచ్చు, కానీ లాభం ఏముంది? పేరు కేవలం పిలుచుకోవడానికి, వ్యవహారం చేయడానికి మాత్రమే మన పేర్లు, వ్యవహారిక నామధేయాలంతే. బాబా పేర్లు గుణవాచకాలు, కర్తవ్యవాచకాలు. స్మృతి చేస్తూ ఉంటారు, భజనలు చేస్తూ ఉంటారు. బాబా అంటున్నారు, మాలను స్మరించేటప్పుడు రామరామ అంటారు. ఆ సమయంలో భగవంతుని స్మృతి కలుగుతుంది. శివుడే భగవంతుడని శివుని పేరు కూడా పెట్టుకుంటారు. కృష్ణుణ్ణి కూడా శ్యామసుందరుడు అంటారు. వైకుంఠనాథుడు, వెన్న దొంగ మొదలైన పేర్లతో పిలుస్తూ వచ్చారు. మీరిప్పుడు కృష్ణుణ్ణి వెన్న దొంగ అని అంటారు. ఆయనకేం కరువు వెన్న దొంగలించడానికి? ఆయన ఎన్ని కిలోలు కావాలి, ఆయన ఎన్ని కిలోలు ఉన్నాడో అన్ని కిలోలు వెన్న దొరుకుతుంది ఆయనకి. పాలు నెయ్యే నది వలె ప్రవహిస్తుందంటే వెన్నకేం కరువు ఇంకా? కానీ వెన్నని దొంగలించినాడు అని చెప్తారు. బాబా ఎంత బాగా చెప్తున్నారు చూడండి. పొరపాటున కూడా అనరు మీరు. ఒక్క బాబా అంటున్నారు, పొరపాటున కూడా ఇప్పుడు మీరు అనరు. ఒక్క నిరాకారుడే భగవంతుడని, ఏ దేహదారిని భగవంతుడు అనడానికి వీల్లేదని ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు. బ్రహ్మ విష్ణు శంకర్లని కూడా భగవాన్ అని అనడానికి వీల్లేదు. బాబా అంటున్నారు, బ్రహ్మ విష్ణు శంకర్లని కూడా భగవంతుడు అని అనడానికి వీల్లేదు. ఎలా అంటాము? శరీరమున్న ఏ వ్యక్తిని భగవంతుడు అనడానికి వీల్లేదు. దేవతలు అనొచ్చు, కానీ భగవంతుడు అని అనడానికి వీల్లేదు. మరి మనుషులు తమని తాము భగవంతుడని ఎలా చెప్పుకుంటారు? బ్రహ్మ విష్ణు శంకర్లనే భగవంతుడు అని అనడానికి వీల్లేదన్నప్పుడు మనుషులు స్వయంనే భగవంతుడు నేనే నేనే భగవంతుడని చెప్పుకుంటారే, అది బాబా అంటున్నారు. మరి మనుషులు తమని తాము భగవంతుడని ఎలా చెప్పుకోగలరు? వైజయంతి మాల 108 మాలగా గాయనం చేయబడింది. శివబాబా స్వర్గాన్ని స్థాపించారు. దానికి వీరు యజమానులు లక్ష్మీనారాయణులు. తప్పకుండా అలా అయ్యేందుకు ముందు వారు ఎంతో పురుషార్థం చేసి ఉంటారు కదా లక్ష్మీనారాయణులు. దాన్ని కలియుగ అంతిమము, సత్యుగం ఆది రెండింటి మధ్యలో ఉన్న సంగమయుగము అంటారు. ఇది కల్పము యొక్క సంగమయుగం. మనుష్యులు యుగే యుగే అని అంటూ వచ్చారు. అవతారాలను కూడా మర్చిపోయి రాళ్లల్లో రప్పల్లో కణకణాల్లోనూ ఉన్నాడు అని అంటారు. ఇది కూడా డ్రామా. ఈ విధంగా కూడా అనడం డ్రామానే కదా. భగవంతుడినే గ్లాని చేసినప్పుడే కదా ధర్మం అనేది గ్లాని చేయబడుతుంది. ఇది కూడా డ్రామాయే. ఏదైతే గడిచిపోయిందో దాన్ని డ్రామా అంటారు. ఎవరితోనైనా పోట్లాట జరిగి అది గడిచిపోతే దాని గురించి కూడా చింతించకూడదు. అచ్చా, ఎవరైనా అనవసరంగా ఏదైనా అంటే దాన్ని మర్చిపోండి. కల్పపూర్వం కూడా ఇతను అన్నారు, అది స్మృతిలో ఉంటే ఇంకా మనస్పర్ధలు అనేది ఉండవు. లేకపోతే అదే గుర్తులో ఉంటే ఏమవుతుంది, మనస్పర్ధలు పెరుగుతూ పోతాయి. ఈ విషయాన్ని ఎప్పుడూ ప్రస్తావించకండి. పిల్లలైనా మీరు సేవ చేయాలి కదా, సేవలో విఘ్నాలు ఏవి రాకూడదంటే ఎట్లా? సేవలో ఎప్పుడు బలహీనతలు చూపించకూడదు. ఇది శివబాబా సేవ కదా, అందులో ఎప్పుడూ చెయ్యను అని అనకూడదు. ఏ సేవ అయినా సరే నేను చెయ్యాలనాలే కానీ నేను ఈ సేవ చేస్తా ఆ సేవ చేయను, ఎంత చేతనైతే, ఏది చేతనైతే, ఏ సమయానికి బాబా ఏ సేవనిస్తే దాన్ని చేయాలి. కానీ అజ్జేని ఇజ్జేనంటే సేవ విలువ తెలియదని అర్థం. సేవలో విఘ్నాలు రాకూడదంటే ఎలా? సేవలో ఎప్పుడూ బలహీనతల్ని చూపించకూడదు. ఇది శివబాబా సేవ కదా, అందులో ఎప్పుడూ చెయ్యను అనకూడదు. లేకపోతే పదవి భ్రష్టం చేసుకుంటారు. బాబాకు సహాయకులుగా అయ్యారు కాబట్టి పూర్తి సహాయం ఇవ్వాలి కదా. బాబా సేవను చేయడంలో కొద్దిగా కూడా మోసం చేయకూడదు. మోసం అంటే ఏమి? ఊరికే చూపించే చేసేది, పొగుడుతారు అంటే చేసేది మోసం. స్వయంకి స్వయమే మోసపోయినట్లు. సందేశాన్ని అందరికీ అందించాలి. మ్యూజియంకి ఎటువంటి పేరు పెట్టాలంటే దాన్ని చూడగానే మనుషులు వెంటనే లోపలికి వచ్చి అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఇది కొత్త విషయం కదా. మనుషులు కొత్త విషయాన్ని చూసి లోపలికి వస్తారు. ఈ రోజుల్లో భారతదేశ ప్రాచీన రాజయోగాన్ని నేర్చుకునేందుకు విదేశాల నుండి ఇక్కడికి వస్తూ ఉంటారు. ప్రాచీనమనగా అన్నింటికంటే పాతది అని అర్థం. దాన్ని భగవంతుడి నేర్పించారు.
అది నేర్చుకొని 5000 సంవత్సరాలు అవుతోంది. సత్యత్రేతాయుగాలలో యోగమే ఉండదు. భగవంతుడి గురించే తెలియదు అక్కడ. ఎవరైతే బాబా అంటున్నారు నేర్పించారో వారు వెళ్ళిపోతారు పరంధామానికి. మళ్ళీ వారు 5000 సంవత్సరాల తర్వాతే ఎప్పుడు వస్తారో అప్పుడే రాజయోగాన్ని నేర్పించగలరు. ప్రాచీనం అంటే 5000 సంవత్సరాల క్రితం అని అర్థం. ఆ భగవంతుడే మళ్ళీ సంగమయుగంలో వచ్చి రాజయోగాన్ని నేర్పిస్తారు. దీని ద్వారా పావనంగా కాగలరు. ఈ సమయంలో తత్వాలు కూడా పతితంగా ఉన్నాయి. నీళ్లు కూడా ఎంతో నష్టపరుస్తాయి. ఎంత నష్టము, లెక్కలేనంత నష్టం. పాత ప్రపంచంలో ఉపద్రవాలు ఎన్నో జరుగుతూ ఉంటాయి. సత్యుగంలో ఉపద్రవాల మాటే ఉండదు. అక్కడ ప్రకృతి దాసిగా ఉంటుంది. ఇక్కడ ప్రకృతి శత్రువుగా అయి దుఃఖమిస్తా ఉంది. ఎందుకు? మనం దానికి దుఃఖం ఇచ్చినాం కాబట్టి ప్రకృతి కూడా మనకిప్పుడు దుఃఖం ఇస్తా ఉంది. ఈ లక్ష్మీనారాయణల రాజ్యంలో దుఃఖం అనే మాటే లేదు. సత్యుగం ఒకప్పుడు ఉండేది, ఇప్పుడు మళ్ళీ అది స్థాపించబడుతోంది. బాబా ఇప్పుడు ప్రాచీన రాజయోగాన్ని నేర్పిస్తున్నారు. 5000 సంవత్సరాల తర్వాత దీన్ని నేర్పిస్తారు. ఎవరికైతే పాత్ర ఉందో వారే దీన్ని అభినయిస్తారు. బేహద్దు తండ్రి కూడా పాత్రను అభినయిస్తున్నారు. నేను ఇతడిలోకి ప్రవేశించి స్థాపన చేసి వెళ్ళిపోతాను. హాహాకారాల తర్వాత మళ్ళీ జయ జయ ధ్వనులు వినిపిస్తాయి. పాత ప్రపంచం సమాప్తమైపోతుంది. ఈ లక్ష్మీనారాయణల రాజ్యం ఉన్నప్పుడు పాత ప్రపంచం ఉండేది కాదు. ఇది 5000 సంవత్సరాల విషయం. లక్షల సంవత్సరాలు ఉంటే ఉండే అవకాశమే లేదు. ఉంటే ఇంకా కథలన్నీ ఎప్పుడు చెప్తారు, ఎవరింటారు, ఎట్లా గుర్తుంటుంది? కావున ఇక మిగిలిన విషయాలన్నింటినీ వదిలి మీ కళ్యాణం కోసం ఈ సేవలో నిమగ్నం కాండి అని బాబా అంటున్నారు. అలిగి సేవలో మోసం చేయకూడదు. అమ్మయ్యా, ఎంత పెద్ద మాట. బాబాతో అలుగుతారు, సేవలో మోసం చేస్తారు. మేం చూసుకుంటాం అన్నీ, మీరేం కంగారు పడద్దండి అంటారు. ఆఖరికి అడ్రస్ లేకుండానే పోతారు. మోసం చేయకూడదు బాబాకి స్వయంకి. మేము ఎక్కడ చేసినా సేవనే కదా అనుకుంటారు. వాళ్ళ అదృష్టం అంతే. ఇది ఈశ్వరీయ సేవ. మాయ తుఫాన్లు ఎన్నో వస్తూ ఉంటాయి, కానీ బాబా యొక్క ఈశ్వరీయ సేవలో ఎప్పుడూ మోసం చేయకూడదు. బాబా సేవార్థం డైరెక్షన్ ఇస్తూ ఉంటారు. మిత్ర సంబంధికులందరికీ మీరే సత్యమైన స్నేహితులు. ఎందుకంటే వాళ్ళని బాబా పిల్లలుగా చేయాలి కదా. బ్రహ్మకుమారి కుమారులైన మీరు ప్రపంచమంతటికీ మిత్రుల వంటి వారు. సో బాబా అంటున్నారు, మిత్ర సంబంధికులు మొదలైన వాళ్ళకి కూడా మీరు సేవ చేయాలి. బ్రహ్మకుమారి కుమారులైన మీరు ప్రపంచం అంతటికీ మిత్రుల వంటి వారు. ఎందుకంటే మీరు బాబాకు సహాయకులు.
మిత్రుల్లో శత్రుత్వం ఉండకూడదు. ఏదైనా మనస్పర్ధలు వస్తే శివబాబాని స్మృతి చెయ్యమని చెప్పండి. బాబా శ్రీమతం పైన నడవాలి, లేకపోతే మిమ్మల్ని మీరు నష్టపరుచుకుంటారు. మీరు రైల్లో వస్తారు, అందులో అందరూ ఖాళీగా ఉంటారు. సేవ చేసేందుకు అది మంచి అవకాశం. ఈ కాలంలో విన్నే వినరు బాబా, వాళ్ళు వినేట్లుగా చేసుకోవాలి. సీట్ల కోసమే కొట్లాడుతూ ఉంటారు. ఇంకా జ్ఞానం చెప్తే ఏమర్థమవుతుంది, ఏం వింటారు? ఏమేమో అన్నీ మనసులో అభిప్రాయాలు ఉంటాయి. బ్యాడ్జ్ చాలా మంచి వస్తువు, ప్రతి ఒక్కరూ దాన్ని ధరించాలి. ఎవరైనా మీరు ఎవరు అని ప్రశ్నిస్తే మేము అగ్నిమాపక దళం వాళ్ళు అగ్నిని ఆర్పేందుకున్నాము అని చెప్పండి. ఏమగ్ని? కామాగ్ని. ఈ సమయంలో మొత్తం ప్రపంచంలోని మనుషులందరూ కామాగ్నిలో దహించకపోయినారు. ఇప్పుడు ఇక కామం మహాశత్రువు పైన విజయాన్ని పొందండి అని బాబా చెప్తున్నారు. కావున బాబాను స్మృతి చేస్తూ పవిత్రంగా ఈ దైవీ గుణాల ధారణ చేసినట్లయితే మీ నావ ఒడ్డుకు చేరుతుంది. ఈ బ్యాడ్జులు శ్రీమత ఆధారంగా తయారు చేశారు. లక్ష్మీనారాయణ బ్యాడ్జు. ఈ కాలంలో రకరకాల బ్యాడ్జులు, ఏ 500 రకాలు ఉంటాయో ఏమో. బ్యాడ్జి పైన సేవ చేసే పిల్లలు చాలా తక్కువ మంది ఉంటారు. బాబా మురళీల్లో ఎంతగా అర్థం చేయిస్తూ ఉంటారు. బ్రాహ్మణులందరి వద్ద ఈ బ్యాడ్జ్ ఉండాలి. ఎవరైనా కలిస్తే వారికి దీని గురించి చెప్పండి. వీరు మన తండ్రి, కావున వీరిని మనం స్మృతి చెయ్యాలి. మేము సాకార వ్యక్తిని మహిమ చెయ్యము, సాకార శరీరం దారులను. ఈ బ్రహ్మాబాబాని కూడా చెయ్యము. అయితే ఈయన చేసిన సాక్రిఫైస్కి బ్రహ్మాబాబా శరీరం వదిలిన తరువాత బ్రహ్మాబాబా యొక్క ఫోటోను పెడుతున్నాం. కానీ దానికంటే ముందు శివబాబా ఓన్లీ కేవలం నిరాకార జ్యోతిస్వరూపుని యొక్క క్యాస్కెట్ మాత్రమే, లైట్ మాత్రమే ఉండేది. తర్వాత బాబా కూడా బ్రహ్మాబాబా శివబాబా దగ్గరికి పోయి వచ్చినారా అని అడిగేవాళ్ళు. బాబాతో కలిసేకొస్తే బాబా రూముకి పోయి వచ్చినారా అని. మనం దేహదారులను ఎప్పుడు గుర్తు చేసుకోము కదా, వాళ్ళలాగా కావాలనుకుంటాం కానీ వాళ్ళని జ్ఞాపకం చేసుకోము. బ్రాహ్మణులందరి వద్ద ఈ బ్యాడ్జ్ ఉండాలి. మేము సాకార వ్యక్తిని మహిమ చెయ్యము. సర్వుల సద్గతి దాత ఒక నిరాకారుడైన తండ్రి మాత్రమే. కావున అతన్నే స్మృతి చేయాలి. స్మృతి శక్తి ద్వారానే మీ పాపాలు వినాశమవుతాయి. ఆ తర్వాత అంతిమ స్థితిని బట్టి మీ గతి ఏర్పడుతుంది. దుఃఖధామం నుండి విముక్తులైపోతారు. ఆ తర్వాత మీరు మళ్ళీ విష్ణుపురిలేకి వచ్చేస్తారు. ఇది ఎంత శుభవార్త! మీరు సాహిత్యాన్ని కూడా వారికి ఇవ్వచ్చు, పుస్తకాలు.
మీరు పేదవారైతే మేము మీకు ఉచితంగా ఇస్తాం. ధనవంతులు తప్పకుండా దీన్ని ఖరీదు చేయాలి. ధనం ఉంది కదా, ఎందుకంటే ఇలా ఎన్నో ముద్రించాల్సి వస్తుంది. ఈ పుస్తకాల ద్వారా మీరు నిరుపేదల నుండి విశ్వమహారాజులుగా అయిపోతారు. అర్థం చేయించడం జరుగుతూ ఉంటుంది. ఏ ధర్మం వారికైనా మీరు ఒక ఆత్మ, స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రిని స్మృతి చేయండి అని చెప్పండి. ఇప్పుడు వినాశం మీ ముందు నిల్చొని ఉంది. ఈ ప్రపంచం ఇప్పుడు మారాల్సి ఉంది. శివబాబాను స్మృతి చేసినట్లయితే విష్ణుపురిలేకొచ్చేస్తారు. మేం మీకు కోట్లు విలువ చేసే వస్తువునిస్తున్నామని చెప్పండి. బ్యాడ్జ్తో సేవ చేయాలని బాబా ఎంతగానో అర్థం చేయిస్తూ ఉంటారు. కానీ పిల్లలు బ్యాడ్జ్ పెట్టుకోవటం లేదు, సిగ్గుపడుతున్నారు. బ్రాహ్మణీలు పార్టీలను తీసుకొని వచ్చేటప్పుడు లేదా ఆఫీసులకు మొదలైన చోట్లకు ఒంటరిగా వెళ్ళినప్పుడు ఈ బ్యాడ్జ్ను తప్పకుండా ధరించి వెళ్ళాలి. మేమైతే రాత్రింబవళ్ళు వేసుకుంటాం బాబా. మీరు దీని గురించి ఎవరికైనా అర్థం చేయిస్తే వారు ఎంతగానో సంతోషిస్తారు. మేము ఒక్క తండ్రినే నమ్ముతాం, వారే అందరికీ సుఖశాంతులు ఇస్తారు. కావున వారినే స్మృతి చేయండి అని చెప్పండి. పతితాత్మలు వారి వద్దకు వెళ్ళలేరు. ఇప్పుడు ఈ పాత ప్రపంచం సమాప్తం కానున్నది. ఈ విధంగా దారిలో సేవ చేస్తూ రావాలి. మీ పేరు ప్రసిద్ధమవుతుంది. సిగ్గుపడతారు కాబట్టి బ్యాడ్జ్ వేసుకొని సేవ చేయరు అని బాబా భావిస్తారు. కొంతమందికైతే ఇంత పెద్ద బ్యాడ్జ్ అక్క అంటారు. ఎంత పెద్ద బ్యాడ్జ్ అయితే అంత బాగా అడుగుతారు కదా వేరే వాళ్ళు చెప్పాలా. బ్యాడ్జ్ కూడా అన్నీ షోగా తయారైనాయి కాబట్టి బ్యాడ్జ్ వేసుకొని సేవ చేయరు కొంతమంది. ఎందుకంటే భయము. కొన్ని నియమాల్లో లేని వాళ్ళు కూడా బ్యాడ్జీలు వేసుకోరు. బ్యాడ్జీలో బ్యాడ్జ్ చేసుకొని హోటల్లో తింటే ఎట్లా, ఏమి మీరు ఓం శాంతి వాళ్ళు కూడా హోటల్లో తింటారా అని అడుగుతారు కదా, వాళ్ళకి సిగ్గైపోతుంది. అందుకని ఒకటి బ్యాడ్జు, రెండు మెట్ల చిత్రము, త్రిమూర్తి, సృష్టి చక్రం, కల్పవృక్షం. ఈ చిత్రాలు తోడుగా ఉండాలి, జతలో ఉండాలి. పరస్పరం కూర్చొని మీకు మీరే ఒకరికొకరు అర్థం చేయించుకుంటూ ఉండాలి. అది విని అందరూ గుమికూడతారు. ఇదేమిటి అని ప్రశ్నిస్తారు. శివబాబా వీరి ద్వారా కొత్త ప్రపంచ స్థాపన చేస్తున్నారు అని చెప్పండి. ఎట్లా జ్ఞానం ఇవ్వాలి, ఎప్పుడు ఇవ్వాలి, ఎలా ఇవ్వాలి, ఎన్ని విషయాలు చెప్తారు చూడండి. ఏ ఏ రూపాల్లో సేవ చేయాలి. ఇప్పుడు ఇక నన్ను స్మృతి చేయండి, పవిత్రంగా అవ్వండి అని బాబా అంటారు. అపవిత్రులు వాపస్ ఇంటికి వెళ్ళడానికి వీల్లేదు. ఈ విధంగా మధురాతి మధురంగా వారికి వినిపించాలి. అప్పుడు ఎంతో సంతోషంగా వారు వింటారు. కానీ ఇది ఎవరి బుద్ధిలోనూ కూర్చోవడం లేదు. సెంటర్కి క్లాస్కి వెళ్ళినప్పుడు కూడా బ్యాడ్జ్ పెట్టుకోవాలి. మిలిటరీ వాళ్ళకు బ్యాడ్జ్ ఉంటుంది కదా, వారు ఎప్పుడైనా సిగ్గుపడతారా? మీరు కూడా ఆత్మికమిల్ట్రీ. బాబా డైరెక్షన్ ఇస్తే దాన్ని మీరు ఎందుకు అమలు పరచరు?
బ్యాడ్జ్ పెట్టుకుంటే మేము శివబాబా పిల్లలమన్న స్మృతి కూడా కలుగుతుంది. దినప్రతిదినము సెంటర్లు కూడా తెరవబడతాయి. ఎవరో ఒకరు వెలువడుతూ ఉంటారు. ఫలానా పట్టణంలో మీ సేవా కేంద్రం లేదు అని అంటారు. ఎవరైనా ఏర్పాట్లు చేస్తే, ఆహ్వానం ఇస్తే మేము వచ్చి చేయగలమని వారికి చెప్పండి. పిల్లలు ధైర్యాన్ని చూపిస్తే బాబా సహాయం చేస్తారు. సెంటర్లు తెరవండి, సేవ చేయండి అని బాబా పిల్లలకే చెప్తున్నారు. ఇవన్నీ శివబాబా దుకాణాలే కదా, బాబా పిల్లల ద్వారా నడిపిస్తున్నారు, అంతే కదా. అచ్చా, मीठे मीठे सिकिलदे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते नमस्ते नमस्ते। బాబా నమస్తే, thank you బాబా. సారాంశం: పరస్పరం గొడవపడి సేవలో మోసం చేయకూడదు. ఎప్పుడూ విఘ్న రూపకంగా అవ్వకూడదు. బలహీనతల్ని చూపించకూడదు. బాబాకు పూర్తి సహాయకులుగా అవ్వాలి. సెకండ్ పాయింట్, ఎప్పుడైనా ఎవరితో అయినా గొడవ జరిగితే అది గడిచిపోతే, గతించిపోతే ఇక దాని గురించి మళ్ళా చింతన చేయకూడదు. బాబా ఇప్పుడు ఇప్పుడే మర్చిపోమంటున్నారు. కొంతమంది కొన్ని సంవత్సరాల కిందటిది కూడా గుర్తుపెట్టుకోవాలా, గుర్తుపెట్టుకున్నాము అంటారు. మీరు అట్లా చేస్తున్నారు కాబట్టి మేము ఇట్లా చేస్తాం. పగ ప్రతీకారం భావనలు ఉండకూడదు. ఎవరైనా ఏదైనా తప్పుగా అంటే వాటిని మీరు మర్చిపోండి. కల్పకల్పం కల్పకల్పం కూడా ఇలాగే అన్నారు అని తెలుసుకోండి. ఆ విషయాన్ని మళ్ళీ ఎప్పుడు ప్రస్తావించకండి. ఎంత చూడండి ఎంత బాగా చెప్తున్నారు. వరదానం మళ్ళీ ప్రస్తావించకండి అన్నా కూడా సమాయించుకోండి, ఎవరికి చెప్పకండి ఇంకా మళ్ళా. వరదానం: శాంతి దూతలుగా అయ్యి సర్వులకు శాంతి సందేశాన్ని ఇచ్చే మాస్టర్ శాంతి శక్తి దాతలుగా కండి. పిల్లలైన మీరు శాంతి సందేశకులు, శాంతి దూతలు. ఎక్కడ ఉన్నా సదా స్వయంని శాంతి దూతగా భావించి నడవండి. Most important. శాంతి దూతలు శాంతి సందేశాన్ని ఇస్తారు. దీని వలన స్వయం కూడా శాంతి స్వరూపులైన శక్తిశాలులుగా ఉంటారు మరియు ఇతరులకి కూడా శాంతినిస్తూ ఉంటారు. వారు అశాంతినిస్తారు, మీరు శాంతినివ్వండి. వారు నిప్పునగ్ని వెలిగిస్తే మీరు నీళ్లు పోయండి. శాంతి దూతలు మాస్టర్ శాంతి శక్తి దాతలైన పిల్లల కర్తవ్యం ఇదే. స్లోగన్: ఏ విధంగా శబ్దంలో రావడం సహజమనిపిస్తోందో అలా శబ్దం నుండి దూరంగా వెళ్ళడం కూడా సహజం కావాలి.
ఏ విధంగా శబ్దంలో రావడం సహజమనిపిస్తోందో అలా శబ్దం నుండి దూరంగా వెళ్ళడం కూడా సహజం కావాలి. అవ్యక్త ప్రేరణ. ఇప్పుడు లగన్ అనే అగ్నిని ప్రజ్వలితం చేసుకోండి. యోగం యొక్క జ్వాలా స్వరూపంగా యోగాన్ని తయారు చేసుకోండి. యోగంలో సదా మైట్ హౌస్ లైట్ హౌస్ స్థితిని అనుభవం చేసుకోండి. జ్ఞానము లైటు, యోగము మైటు. జ్ఞానము మరియు యోగం రెండు శక్తులు లైట్ మరియు మైట్ సంపన్నంగా ఉండాలి. బాబా అన్నారు, వీరినే మాస్టర్ సర్వశక్తివంతులు అని అంటారు. ఇటువంటి శక్తిశాలి ఆత్మలు ఎటువంటి పరిస్థితినైనా క్షణంలో దాటివేయగలరు. అచ్చా, ఓం శాంతి బాబా, ఓం శాంతి. Thank you Baba, thank you.